20 రోజులు బట్టి ఇంకా అలాగ భయపడడం, మగవాళ్ళు ఈతలకు వస్తే రావడం అండి. ఇంకా తలుపులు వేసి కూర్చోవడం వస్తుంది. పాప బాబున్నాడు, భయం వేస్తుందండి. ఇంకా అందరూ దిక్కులు పడుకుని ఇంకా అలాగే అండి భయం వేసేసి వణుకొచ్చేస్తుందండి.
కాకినాడ జిల్లా పెద్దాపురం సమీపంలోని కాండ్రకోట పరిసర గ్రామాల్లోని పరిస్థితి ఇది. దయ్యం భయంతో కొందరు గ్రామం వదిలి వెళ్లిపోయారు. ఇంకొందరు చీకటి పడిన తరువాత బయటకు వచ్చేందుకు భయపడుతున్నారు. మరికొందరు నిద్రపోకుండా తెల్లవార్లు కాపలా కాస్తున్నారు. వింత శబ్దాలు చేస్తూ అక్కడక్కడ వింత ముగ్గులు వేస్తూ చీకట్లో నగ్నంగా పరిగెడుతున్న వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ కావడంతో ఊళ్ళోకి దయ్యం వచ్చిందని భయం పట్టుకుందని కొందరు చెబుతున్నారు. మీడియా కథనాలు కూడా వీటికి ఊతమిచ్చాయని అన్నారు.
లేనిపోని పుకార్లు ఇప్పుడు మీడియా ఉన్నాయి సార్. ఈ కెమెరాలో ఇంకో ముగ్గులేసి సెల్లో పెట్టి ఆడు బుర్ర ఇడికి ఈడు బుర్ర ఆడికి మీరు ఎరగందేముంది చీవించి లేనిపోని పుకారు చుట్టించి గోడ మీద దూకింది, ఇలా దూకింది, అలా నానా బీభత్సం చేసి సార్ మేము చూసాం, ఇగో అలా ఇలాగని లేని చుట్టించి ఏమనంటే గొడవలు ఇలా భయపడి ఏమీ లేదండి. ఎవరో గోకులు అసలు ఏముందండి దయ్యం? ఏమండి సార్, మా ఊళ్ళో గ్రామదేవత ఇప్పుడు కొంచెం అలాంటివి లేవు. మా తాత తాతల కాడి నుంచి వాళ్ళు వ్యవసాయంలో ఎప్పుడు చూసిన లేడు.
దయ్యం ప్రచారాన్ని కొందరు కొట్టిపారేస్తున్నారు. ఊరిలోని దుష్టశక్తులు పోవాలంటూ మరికొందరు యాగం చేశారు. గ్రామస్తులకు అవగాహన కార్యక్రమం నిర్వహించింది జన విజ్ఞాన వేదిక.
నల్ల ముసుగేసుకుని మా గోడ పక్కన కూర్చున్నాడు, కేకేస్తే పారిపోయాడు. దెయ్యం అయితే పారిపోవాల్సిన అవసరమే లేదు, మాయమైపోవాలి. అలాగే పొలంలో ఎక్కడ ఎవరో కూర్చున్నారు చెట్టు దగ్గర అన్నారు, ఒక కేకేస్తే వెళ్ళలేదు, ఇద్దరు ముగ్గురు వెళ్ళారు పారిపోయాడు అన్నారు. కొంతమంది ఏమో వీడియోలు చూపిస్తున్నారు, ఏదో బట్టలు లేకుండా వెళ్తున్నారు. ఇవన్నీ క్రియేషన్, కావాలని పని కట్టుకుని ఏదో చేస్తున్నట్టు మాకు అనిపిస్తుంది. ఏం ఆశిస్తున్నారు
మనకు తెలియదు కానీ
భయాందోళన గురి చేసి రాత్రి తిరగకుండా చేస్తున్నారు.
పోలీసులు కూడా ప్రజల భయాన్ని తొలగించే ప్రయత్నం చేస్తున్నారు.
ఫేక్ వీడియోలు సృష్టిస్తూ కూడా ప్రజలకు విపరీతంగా ఈ మీడియా ద్వారా, అట్లాగే చిన్న చిన్న షార్ట్ ఫిల్మ్స్ ద్వారా కూడా విపరీతమైన భయభ్రాంతులకు గురవుతున్నారు పబ్లిక్. ఇందులో భాగంగా మేము చాలాసార్లు కూడా రాత్రి మాటలు కూడా మా యొక్క ఫీల్డ్ సిబ్బంది, మేము మా ఎస్ఐ గారు కలిపి కూడా గ్రామాల్లో కూడా ఈ తిరగడం కూడా జరిగింది. అట్లాగే పబ్లిక్ నేను చెప్పేది ఏంటంటే కనుక ఈ సెల్ ఫోన్స్ లో ఎక్కువగా ఈ ప్రచారం చేసే మన ఎక్కువ వీడియోలు గట్రా చూసి నమ్మకండి. శాస్త్ర సాంకేతిక పరిజ్ఞానం అనేది ఎంతో అభివృద్ధి చెందిన ఈ రోజుల్లో దెయ్యాలు భూతాలు అనేవి లేవు. దయచేసి మా యొక్క డిపార్ట్మెంట్ వాటిని నమ్మండి. అట్లాగే ఏదైనా ఉంటే కనుక ఇమీడియట్ గా మా యొక్క దృష్టికి తీసుకురావాల్సిందిగా నేను మా యొక్క డిపార్ట్మెంట్ తరఫున నేను తెలియజేస్తున్నాను.
కాండ్రకోట చుట్టుపక్కల గ్రామాల్లో సోషల్ మీడియా ద్వారా ప్రచారమవుతున్న వీడియోలు, ఫోటోలు పాతవని తేలింది.